హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని S K P handlooms నుంచి టెన్ డేస్ మాత్రమే ఆఫర్లో ఉన్న పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. ఈ ఆఫర్ని మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత mangalagiri Bhargavpet నీలభద్ర స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to S K P handlooms. ఈ వీడియోలో మీకు ఆఫర్లో ఉన్న శారీస్ అయితే చూపించబోతున్నానండి. ఇది ఆల్ ఓవర్ శారీ ప్లేన్ వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ గోల్డెన్ జెరీ వీవింగ్లో కడ్డీ బార్డర్స్ వస్తాయండి. శారీ అంతా పట్టు కాటన్ మిక్స్లో గట్టి నేతలో వచ్చేస్తుంది శారీ. ఇది పళ్ళు మీకు మల్టీ కలర్ స్ట్రైప్స్ ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు కడ్డీ బార్డర్స్ వస్తాయి. ఇదేంటంటే ఆఫర్ మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అయితే ఉందండి వీటి మీద. ఇది మన యాక్చువల్ కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది మనకి ఇప్పుడు ఆఫర్లో ఏంటంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఉంది కాబట్టి పది యాభైకే వస్తుందండి. చూడండి, వీటిలో కలర్స్ అయితే చూపిస్తాను. కలర్ చార్ట్ అయితే చాలా బాగుందండి. ఒక ట్వంటీ కలర్స్ పైన వీటిలో మనకు రెడీగా ఉన్నాయి డిస్పాచ్ చేయడానికి. మీకు ఇట్లా ఇందులో పోచంపల్లి బార్డర్ కూడా వచ్చున్నాయి. తక్కువ ఉంటాయి, ఒక ఫైవ్ సిక్స్ మాత్రమే ఉంటాయి. మిగతా అన్నీ కూడా కడ్డీ కడ్డీ బార్డర్లోనే వచ్చాయి. చూడండి, ఇట్లా ఉన్నాయి. మీకు ఏంటంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్తో పాటు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. అంటే శారీ ఇప్పుడు ఇది పది యాభై, మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. లేట్ చేసే కొద్దీ కలర్స్ అయితే అయిపోతాయి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. రెడ్ కలర్ ఉంది, పింక్, మీకు blue colour, yellow, lemon yellow combinations కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజే. పెట్టుబడులకి చాలా బాగా మూవ్ అవుతుందండి ఐటమ్ ఇది. హ్యాండ్లూమ్ శారీ, మీకు పట్టు కాటన్ మిక్స్లో గట్టి నేత వస్తుంది, కడ్డీ బార్డర్స్ అండి. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు. ఆఫర్ అయితే టెన్ డేస్ వరకు వ్యాలిడ్ అండి. అంతకు మించి వరకు తర్వాత అయితే ఈ ఆఫర్ ఉండదు. నార్మల్గా మీకు తర్వాత వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది. ప్రజెంట్ ఏంటంటే ఆఫర్లో థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. సో వీలైనంత త్వరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి.
హలో అండి, ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది వచ్చేసి మీకు లంగా ఓని స్టైల్లో వస్తుందండి శారీ. ఆల్ ఓవర్ శారీ అంతా మీకు అప్పర్ పార్ట్ చెక్స్ వచ్చేస్తుంది. మీకు కుచ్చిళ్ళు బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వస్తుందండి. బ్లౌజు కుచ్చిళ్ళు ప్లేన్, అప్పర్ పార్ట్ అలాగే పళ్ళు మీకు చెక్స్ వచ్చేస్తాయి. ఇది కూడా మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్లో ఉందండి. ప్రీవియస్గా ఫోర్టీన్ హండ్రెడ్, ఇప్పుడు వచ్చేసి మీకు ఆఫర్లు ఏంటంటే థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. చూడండి, వీటిలో కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో మీకు ఈ శారీస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. మీకు జస్ట్ వచ్చేసి ఆఫరు టెన్ డేస్ మాత్రమే ఉంటుందండి. తర్వాత వచ్చేసి ఈ ఆఫర్ అనేది ఉండదు. సో వీలైనంత త్వరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. చూడండి, ఇట్లా ఉన్నాయి వీటిలో కలర్ కాంబినేషన్స్. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, గట్టినాథ్ శారీస్, లంగా ఓని స్టైల్లో వస్తాయి. బోత్ సైడ్స్ కూడా మీకు గోల్డెన్ జరీ వచ్చేస్తుందండి. గోల్డెన్ జరీలో మీకు కడ్డీ బార్డర్స్ అయితే వస్తాయి. చూడండి, ఇట్లా ఉంది. ఇదంతా కూడా మన ఓన్ హ్యాండ్ స్టాక్ అండి. ఇది మన మగ్గాలపై తయారు చేసిన శారీస్, అందుకనే మీకు ఈ ప్రైస్కి అయితే ఇవ్వగలుగుతున్నాం. ప్రజెంట్ అయితే ఆఫర్లో కూడా మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్లో కూడా పెట్టాము. చూడండి, ఇట్లా మీకు ఇందులో బ్లూ ఉంది, బ్లాక్ ఉంది, కాంబినేషన్స్ అన్నీ కూడా శారీ శారీకి చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఇది వచ్చేసి మీకు గ్రీన్ మెరూన్ రెడ్కి మనకి ఆర్ బ్లూ వస్తుంది. చూడండి, ఇదొక కలరు, ఆనందాలోనే డిఫరెంట్ షేడ్ అది. ప్రజెంట్ అయితే ఆఫర్లో ఉన్నాయండి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అయితే నడుస్తుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళకి రిటైల్గా విజిట్ చేయాలన్నా కూడా స్టోర్కి రావచ్చండి. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇస్తాము. మనకు వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ అనేవి మెన్షన్ చేస్తాము. ఇన్స్టా అకౌంట్ కూడా ఉంది, దాన్ని కూడా ఫాలో చేయండి. మన shop name S K P handlooms అండి. ప్రజెంట్ అయితే ఈ మోడల్స్ ఆఫర్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా చూపిస్తున్నాను నేను. చూడండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. ఎవరైనా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ పెట్టాలనుకుంటే పెట్టుబడులకి ఇది అయితే మాత్రం బెస్ట్ ఆప్షన్ అండి. మనకు వచ్చేదంతా కూడా పెళ్ళిళ్ళు అలా శుభకార్యాలు ఉన్నాయి కాబట్టి ఈ శారీస్ అని ఆఫర్ అనేది యూజ్ చేసుకుని ఈ శారీస్ అనేది పర్చేస్ చేసుకోండి. మీకు ఏంటంటే థౌజండ్ ఫిఫ్టీకే వస్తుందండి ప్యూర్ హ్యాండ్లూము. That మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. Thank you.